నెల్లూరు నగరంలోని జనసేన పార్టీ కార్యాలయంలో టీడీపీ, జనసేన నేతలు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన జిల్లా అధ్యక్షుడు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి, నగరాధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయబాబుతో పాటు ఇతర ముఖ్యమైన నేతలతో టీడీపీ నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి తదితరులు బుధవారం మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా వారు పలు రాజకీయ అంశాలను సుదీర్ఘంగా చర్చించారు. జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థులను గెలిపించుకునేందుకు మరింత ఐక్యంగా పనిచేయాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ నేతలు పాల్గొన్నారు.
ఇప్పుడు బ్రేక్ బల్క్ ఇక్కడ వస్తుంది కదా మీకు.
Only photos, videos వస్తాయి.
అనాలిసిస్ అడిగితే చెప్తున్నాను నేను, so that you can give you can give right answer.
Difference ఏందని మన Subject కాదులే ఇది. అంతైనా నెత్తేస్తున్నారు.
నేను ఏం చెప్తున్నానంటే
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.